హీరోయిన్ samantha ఏం చేసినా సరే దాని చుట్టూ ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆమె సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు, చేసే కామెంట్లు హాట్ టాపిక్గా మారుతుంటాయి. అయితే కొన్నిసార్లు ఆమె ఏదో అనుకుని పోస్ట్ పెడితే నెటిజన్లు తప్పుగా అర్థం చేసుకుని చివాట్లు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఇన్స్టాలో ఆమె పెట్టిన పోస్ట్ ఇప్పుడు పెద్ద చర్చకైతే దారితీస్తోంది. ఇక నదులు తమ నీటిని తాము తాగవు, చెట్లు తమ పండ్లు తినవు, సూర్యుడు తన కోసం ప్రకాశించడు, పువ్వులు తన సువాసనను తాము పీల్చుకోవు. ఇతరుల కోసం జీవించడమే ప్రకృతి నియమం. మనమందరం ఒకరికి ఒకరం సహాయం చేసుకోవడానికి పుట్టాం. ఎంత కష్టమైనా సరే సంతోషంగా ఉన్నప్పుడే జీవితం బాగుంటుంది. కానీ మీ వల్ల ఇతరులు సంతోషంగా ఉంటే ఇంకా మంచిది అని పోప్ ఫ్రాన్సిస్ చెప్పారంటూ samantha ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అయితే samantha పోస్ట్ని స్క్రీన్ షాట్ తీసిన పెద్దిరెడ్డి అనే ఒక నెటిజన్ దాన్ని ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఆమెపై నోరు పారేసుకున్నారు. విడాకులు తీసుకుంది, రోగం వచ్చింది అని samantha మీద కాస్త సాఫ్ట్ కార్నర్ ఉండేది. సహాయం చేయడానికి వాళ్ళేమైనా మనుషులు అనుకున్నావా, తీవ్రవాదులు. నీకు అంత హెల్పింగ్ నేచర్ ఉంటే పాకిస్తాన్కి వెళ్లి చేసిరా, అంతేగాని ఇక్కడ మాట్లాడకు అంటూ తీవ్ర పదజాలంతో రెచ్చిపోయారు. ఈ ట్వీట్ ఆధారంగా చాలామంది నెటిజన్లు సమంతని ట్రోల్స్ చేస్తుండగా మరికొంతమంది ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు. ఇటీవల చనిపోయిన పోప్ ఫ్రాన్సిస్ కి నివాళిగా samantha పోస్ట్ చేస్తే దాన్ని ఎందుకు కాంట్రవర్సీ చేస్తున్నారని కొందరు నిలదీస్తున్నారు. దానికి కౌంటర్ ఇస్తూ పోప్ ఏప్రిల్ 21న చనిపోతే మరుసటి రోజు అంటే ఏప్రిల్ 22న కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగిన రోజే samantha ఎందుకు పోస్ట్ పెట్టిందని అంటున్నారు. samantha క్యారెక్టర్ ఎలాంటిదో తెలిసే నాగ చైతన్య, నాగార్జున ఆమెను వదిలించుకున్నారని పర్సనల్ లైఫ్ గురించి కామెంట్లు చేస్తున్నారు. నిజంగా పోప్ కోసం ఆ పోస్ట్ పెట్టి ఉంటే మరెందుకు డిలీట్ చేసిందని ప్రశ్నించారు. ఏదేమైనా వివాదాలతో తలగోక్కోవడం సమంతకి అలవాటుగా మారిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.